ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. జూలై ఒకటో తేదీన గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు పెన్షన్దారులు ఇంటి వద్దకు వచ్చి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందని దర్శి మండల అభివృద్ధి అధికారి M V Hanumantharao A D N news T V మరియు S D R news T V local channel senior reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శి మండలంలో ఆరు వేల నాలుగు వందల నలభై ఐదు మంది పెన్షన్దారులు ఉన్నారని, వీరికి ఒకటో తేదీ ఒక్కరోజు మాత్రమే రాత్రి పది గంటల వరకు పంపిణీ చేస్తారని, పెన్షన్దారులు వేరే ప్రాంతాల్లో ఉన్న వైద్యశాలలో ఉన్న వారు తమ గ్రామంలో ఇంటి వద్దకు ఉండాలని తెలిపారు. ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు పెన్షన్ పంపిణీ చేస్తారని, పెన్షన్దారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మండల అభివృద్ధి శాఖ అధికారి ఎంవి హనుమంతరావు ఈ
ఏడిఎన్ మరియు S D R news T V local T V ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు ఎన్వీఎల్ హనుమంతరావు, ఎంపీడీఓ దర్శి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం పెన్షన్దారులకు నెలకి పెన్షన్ నాలుగు వేల వరకు పెంచిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ పెన్షన్ అరియర్స్ ఏప్రిల్ మాసం నుంచి, ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ ఇరవై నాలుగు మాసం వరకు అరియర్స్ మూడు వేలు మరియు పెన్షన్ పెంచిన పెన్షన్ నెలకు నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు చొప్పున మన దర్శి మండలంలో ఆరు వేల నాలుగు వందల నలభై ఐదు మందికి మొత్తం నాలుగున్నర నాలుగున్నర కోటి రేపు ఒకటో తారీఖు అంటే సోమవారం ఉదయాన్నే ఆరు గంటలకి మా సచివాలయం స్టాఫ్ మీ ఇళ్లకు వచ్చి పంచుతారు. కాబట్టి ఎవరైనా మైగ్రేట్ అయిన ఉన్న పెన్షన్లు కానీ, ఊళ్ళో లేని వాళ్ళు కానీ, ఏదైనా హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కానీ, ఏదైనా పని మీద బయటకు వెళ్ళిన వాళ్ళు కానీ తప్పనిసరిగా ఒకటో తారీఖు అందుబాటులో ఉండే, అదే పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఐదు రోజుల పాటు ఉండేది పెన్షన్ పెంచే సమయం. ఈరోజు ఈసారి ఐదు ఐదు రోజులు లేదు, కేవలం రెండు రోజులు మాత్రం ఒకటో తారీఖు రెండో తారీఖు లోపల పంచాలి. కానీ మన జిల్లా కలెక్టర్ గారు ఒకటో తారీఖు పది గంటలకు, రాత్రి పది గంటలకి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయమని చెప్పారు. కాబట్టి రేపు పెన్షన్దారులందరూ అందుబాటులో ఉండే పెన్షన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎంపీడీఓ దర్శి.